మంచి చెడు కథ. ఈ కథలో ముగ్గురు పాత్రల చేత వారి వారి తండ్రుల స్వభావం స్వగతం రూపంలో చెప్పించడం జరుగుతుంది. మొదటగా శశాంక, ఆ తర్వాత అతని భార్య అయిన సంధ్య, అనంతరం రవి. వీరి ద్వారా తమ తమ తండ్రుల యొక్క మంచి చెడులను గురించి వివరించడం జరిగింది. ముందుగా శశాంక స్వగతం. తల్లి, తండ్రి, దైవం అన్నీ నాన్నే నాకు. ఎందుకంటే నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు ఏదో అనారోగ్యంతో అమ్మ పోయింది. నానమ్మ తాతయ్య నాన్నను మళ్ళీ పెళ్లి చేసుకోమని కోరినా చేసుకోకుండా నన్ను చెల్లిని కంటికి రెప్పలా కాపాడుకున్నారు. మా నాన్నను చూస్తే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే భార్య పోయి సంవత్సరం తిరగకుండానే మరో పెళ్లి చేసుకున్న వారే ఎక్కువ. అయితే బాధ కూడా కలిగేది. కారణం, మా కోసం తన జీవితాన్ని త్యాగం చేశారే అని. అఫ్కోర్స్ నాన్నకు అమ్మ మీదనున్న ప్రేమ వల్ల కూడా కావచ్చు. ఏదైతేనేం మేము ఎంతమంది ఉన్నా ఆయన తోడులేని ఒంటరి వారేగా. మా చదువులు పూర్తయి నేను జాబ్లో చేరడం, చెల్లికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపడం అయ్యాక నాకు సంబంధాలు రావడంతో నేను ఒక ఇంటివాడినయ్యాను. సంధ్య నా జీవితంలోకి అడుగుపెట్టింది. ఇప్పుడు సంధ్య స్వగతం విందాం. శశాంక చెయ్యి పట్టుకుని అత్తవారింట్లో అడుగుపెట్టాను. అత్తగారు లేరు. మావగారు, ఆయన తల్లిదండ్రులు నన్ను సాదరంగా ఆహ్వానించారు. మొదట్లో మావగారంటే భయంగా అనిపించేది. మరేం లేదు, పుట్టింట్లో మా నాన్నగారి ప్రవర్తనే ఈ భయానికి కారణం. పేకాట్లో డబ్బులు పోగొట్టుకుని ఇంటికి తాగి వచ్చి నానా గొడవ చేసేవారు. అమ్మ ఓపికగా భరించేది. అప్పుడప్పుడు అమ్మను కొట్టేవారు కూడా. అలాంటప్పుడు ఆయనంటే అసహ్యం వేసేది. బాగా చిన్నప్పుడు అన్నయ్య రవి నేను బిక్కమొహాలు వేసుకుని చూస్తూ కూర్చునేవాళ్ళం. కాస్త పెద్దయ్యాక అన్నయ్య నాన్న మీద తిరగబడేవాడు. 10వ తరగతి వరకే చదివిన నన్ను కట్నకానుకలేవి ఆశించకుండా శశాంక పెళ్లి చేసుకోవడం ఆశ్చర్యంగా అనిపించింది. తర్వాత తెలిసింది మావగారి ప్రోద్బలంతో ఆయన అంగీకరించారని.
పండగలు, పెళ్ళిళ్ళు, ఇంకా ఏ శుభకార్యాలైనా మరి ఇంకేమైనా అమ్మ కూడా వెళ్ళి ఆమె చేసే పనుల్లో సహాయం చేసే నన్ను మావగారు చూశారట. ఎక్కువగా చదువుకోకపోయినా అమ్మాయి వినయ విధేయతలు కలిగిన పిల్ల, బుద్ధిమంతురాలు అని తెలిసి పెళ్లి చూపులకు తీసుకువచ్చారని మాటల సందర్భంలో ఓసారి చెప్పారు శశాంక. అలా నేను ఆయనకు నచ్చి ఆ ఇంట అడుగు పెట్టాను. మావగారిలో మంచి నాన్నను చూశాను. ఆయనంటే మరింత గౌరవభావం కలిగింది. ఇప్పుడు రవి స్వాగతం విందాం. అమ్మ సంతోషంగా ఉండగా ఎప్పుడూ చూడలేదు. అలాగని దుఃఖిస్తూ కూర్చునేది కాదు. నాన్న దుర్వ్యసనం కారణంగా అందరిలా ఆనందంగా గడవలేదు మా బాల్యం. నాన్న సంపాదన పేకాటకు తాగుడికే సరిపోయేది. అమ్మ ఇంట్లో అప్పడాలు, వడియాలు, ఊరగాయ పచ్చళ్ళు పెట్టి అమ్మేది. అలాగే శుభాశుభ కార్యాలకు పిలిచిన వారింటికి వెళ్ళి వంటలు చేసి సంపాదించి మమ్మల్ని పోషించేది. తను కడుపు నిండా తినేదో లేదో కానీ మాకే లోటు కలగకుండా పెంచింది. నేను 7వ క్లాసు వరకు చదివి మా ఊళ్ళో పెద్ద పురోహితులైన శాస్త్రి గారి వద్ద పౌరోహిత్యం నేర్చుకోవడానికి చేరాను. అమ్మకు అది ఇష్టం లేదు. నేను బాగా చదివి మంచి జాబ్ చేయాలని ఆమె ఆశ. కానీ అమ్మ కష్టపడడం చూడలేక ఈ వృత్తి ఎంచుకున్నాను. పిల్లలు పెద్దవాళ్ళయ్యారు అనే ఇంగితం కూడా లేని నాన్న ఓ రోజు తాగి వచ్చి అమ్మను కొట్టబోతుంటే నేను వెళ్ళి ఆయనను ఒక్క తోపు తోసి, నాన్న అమ్మ మీద చేయి చేసుకుంటే ఊరుకునేది లేదు అన్నాను. ఆ మాటకు ఆయన జంకితే అమ్మ నన్ను వద్దని కళ్ళతోనే వారించింది. అమ్మకు ఇష్టం లేని పని నేను చేస్తానా? అయితే మళ్ళీ నాన్న నా ఎదురుగా అమ్మ మీద చెయ్యెత్తలేదు. తాగి తాగి ఆరోగ్యం చెడి చెల్లి పెళ్ళైన 6 నెలలకు నాన్న పోయారు. అమ్మ చాలా రోజుల వరకు ఆ బాధ నుంచి తేరుకోలేదు. ఆయన పోయిన రోజున నా కళ్ళల్లో నీళ్లు తిరిగితే నాకే ఆశ్చర్యం అనిపించింది. రక్త సంబంధం అంటే ఇదే కాబోలు. ఎందుకు నాన్న వ్యసనానికి బానిసవై నువ్వు సుఖపడక నిన్ను నమ్ముకుని వచ్చిన నీ ఇల్లాలిని, నీ బిడ్డలమైన మమ్మల్ని సుఖపెట్టక ఏం సాధించావు? చుట్టుపక్కల పిల్లలందరిలాగా నీతో గడపాలని మాకు ఉంటుందిగా, ఆ ముచ్చట ఒక్కరోజైనా తీరలేదు కదా అని ఆక్రోశించింది మనసు. పెళ్ళయి ఇద్దరు పిల్లల తండ్రినయ్యాను. నేను పడిన మానసిక వేదన నా పిల్లలు పడకూడదు. మంచి భర్తగానే కాదు, మంచి తండ్రిగా కూడా నా పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇదండి మంచి చెడు అనే కథ. రచయిత్రి కమలాదేవి పురాణపండ.